జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గంలో మాకు ఈ టూరిజం డెవలప్మెంట్కి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. యాక్చువల్గా చెప్పాలంటే మైపాడ్ బీచ్ చాలా ఫేమస్ బీచ్ అధ్యక్ష. అదేవిధంగా కనిగిరి రిజర్వాయర్ ఉంది. రిజర్వాయర్ దగ్గర కూడా ఒక పర్యాటక స్థలం కావాలని చెప్పి నేను ఆల్రెడీ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మైపాడ్ బీచ్ని మనము ఎంత చాలా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు అధ్యక్ష. ఆ చుట్టుపక్కల ఎన్నో ఫేమస్ దేవాలయాలు ఉన్నాయి, చాముండేశ్వరి దేవాలయము ఇలాంటి దేవాలయాలన్నీ. దానివల్ల మనం టూరిజం టూరిజం చాలా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కాబట్టి మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ రెండు పర్యాటక స్థలాల మీద దృష్టి పెట్టాలని మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజాహృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు టీడీపీ బోర్డు మెంబర్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.